జై హో కవిత్వం, జై హో కవి సంగమం. ఫేస్బుక్ అనే ఒక సామాజిక మాధ్యమాన్ని ఎంచుకుని పన్నెండేళ్ల తన ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న కవి సంగమంకు హృదయపూర్వక శుభాకాంక్షలు. కవి సంగమం ఫేస్బుక్ కవిత్వ గ్రూప్కు శుభాకాంక్షలు తెలియచేయడము అంటే నాకు నేను, నాతో పాటు వేల మంది కవి సంగమం సభ్యులం మాకు మేము శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నట్టే. కవి సంగమం ఫేస్బుక్లో కేవలం కవిత్వాన్ని తక్షణం ప్రచురించుకునే ఒక వేదికగా మాత్రమే కాకుండా ప్రతిరోజు వివిధ శీర్షికల ద్వారా కవిత్వం చుట్టూ ఉండే పలు అంశాలను చర్చకు పెట్టడం ద్వారా కవిత్వ విద్యాలయంగా రూపుదాల్చుకుంది. అందులోని అనేక అంశాలను, పాఠాలను నేర్చుకుని అవగాహనను పెంపొందించుకున్న ఒక విద్యార్థిగా నేను ఈ విషయాన్ని గట్టిగా చెప్తున్నాను. కవి సంగమం ఫేస్బుక్ అనే సామాజిక మాధ్యమానికే పరిమితం కాకుండా కవి సంగమం పోయిటరీ రీడింగ్ సిరీస్ ద్వారా మరియు ఊరూరా కవి సంగమం అంటూ ఊరు ఊరు పల్లె పల్లె వెళ్ళి వివిధ కార్యక్రమాలు చేపట్టడం ద్వారా కవిత్వాన్ని సామాన్యుని చెంతకు చేర్చడం, మనిషిని మనిషిని కలిపే ఒక గొప్ప ప్రయత్నం చేసింది. మానవ వికాసం కోసం కవిత్వం అనేది కవి ఈ కవి సంగమం గ్రూప్ యొక్క నినాదం. కవి సంగమం వ్యవస్థాపకులైన కవి యాకూబ్ గారికి ఈ నినాదం పట్ల గొప్ప నమ్మకం. కవి సంగమం సభ్యులైన మాకు కూడా ఈ ఈ నినాదం పట్ల నమ్మకం. భారతదేశ సాహిత్య చరిత్రలోనే సామాజిక మాధ్యమాల వెల్లువలో కవిత్వాన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్తున్న కవి సంగమం ఫేస్బుక్ కవిత్వ గ్రూప్ది ఒక రికార్డు అని చెప్పవచ్చు. ఇందులో భాగస్వామిని అయినందుకు గర్వపడుతున్నా. జై హో కవి సంగమం, జై హో కవిత్వం.